సాధారణంగా అందరూ ఖాళీ స్థలాలను కొంటుంటారు. చక్కని స్థలాల్లో నిర్మించిన ఇళ్ళు, భవంతులు కొంటుంటారు. అంతేకాని కొండలు, గుట్టలు కొంటారేమిటి? అయినా వాటిని ఎవరైనా అమ్ముతారా అనుకుంటున్నారా? ఆశ్చర్యపోకండి. తాజాగా ఒక కొండ అమ్మకానికి సిద్ధంగా ఉంది. మన దేశంలో కాదులేండి, ఇంగ్లాండ్లోని యార్క్ షైర్ డేల్స్ నేషనల్ పార్కులో ఉన్న 170 అడుగుల పొడవైన కిల్సే గ్రేగ్ అనే కొండను ఇటీవల అమ్మనున్నట్లు ప్రకటించారు. దీని ధర 1.50 లక్షల పౌండ్లు, అంటే 1.55 కోట్ల రూపాయలు. యార్క్ డేల్స్లోని వార్ఫడేల్ ప్రాంతంలో ఉన్న సున్నపురాతితో ఏర్పడిన ఈ కొండ పర్యాటక ఆకర్షణగా పేరు పొందింది. చాలామంది పర్యాటకులు దీనిపైకెక్కి ఫోటోలు దిగుతుంటారు. దీని మీద నుంచి చుట్టుపక్కల కనిపించే దృశ్యాలను కెమెరాల్లో బంధిస్తుంటారు. ప్రస్తుతం దీన్ని ఆసక్తి గల ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేయనున్నట్లు అక్కడి ప్రభుత్వం ప్రకటించింది.